శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే 14వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరు మీ భవిష్యత్తు గురించి అయితే కష్టపడి పనిచేస్తారు. మీరు అనుకున్న పనులను అనుకున్న విధంగా చేసి లక్ష్యాన్ని చేరడానికి బాగా తపన పడబోతూ ఉన్నారు. అలాగే డబ్బుల పరంగా వీరికి ఆర్థిక మార్గాలను పెంచుకునే ప్రయత్నం కూడా మొదలు పెడతారు. ముఖ్యంగా మీరు డబ్బులను సేవింగ్స్ చేయడానికి చేసే పనులు అనేవి రేపటి రోజున తప్పకుండా ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ఇక విలువైన వస్తువులను మీరైతే కొనుగోలు చేసుకుంటారు. ఇక అదేవిధంగా మీకు రేపటి రోజున అనుకూలమైన సమయం అనేది గోచరిస్తూ ఉంది. ఈ రాశివారు గృహాలను కానీ, స్థలాలను కానీ, పొలాలను కానీ కొనుగోలు చేసేటటువంటి ఆలోచన అనేది ఫలించబోతూ ఉంది. రేపటి రోజున మీ కష్టం అనేది వృధా కాదు. మీకు రావలసినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారికి ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. ఆ పరిచయాలు అనేవి బలపడడం ఖాయం. రేపటి రోజున ఈ రాశివారు అర్ధాంతరంగా నిలిపివేసిన పనులను పూర్తి చేసేటటువంటి సమయం అనేది రాబోతూ ఉంది. ముఖ్యంగా మీకు బంధుత్వాలు బలపడతాయి. ఆప్తులతో సంప్రదింపులు జరుపుకుంటారు. సర్వత్రా కూడా అనుకూలత అనేది రేపటి రోజున ఏర్పడబోతూ ఉంది. మేషరాశి వారు రేపటి రోజున ఏ పని మీరు చేస్తూ ఉన్నా కానీ పట్టుదలతో శ్రమించి చేస్తే గనుక విజయం తప్పకుండా మీకు దక్కుతుంది. ఈ రాశివారు రేపటి రోజున ఆశావాద దృక్పథంతో మెలగండి. మీరు ఆశించిన విధంగా సాయం అనేది పొందుతారు. ఇక కృషి త్వరలో ఫలించబోతూ ఉంది. మీ ఆదాయానికి తగినట్టుగా బడ్జెట్ను రూపొందించుకుంటారు. రేపటి రోజున ఈ మేషరాశి వారికి కుటుంబ పరంగా ప్రయాణాలు చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆరోగ్య సమస్యలు ఎవరికైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. ఈ రాశివారు పెండింగ్లో పడినటువంటి పనులను మీరైతే పూర్తి చేసుకుంటారు. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు రేపటి రోజున గొప్ప విజయాలను సాధిస్తారు. మీకు జీవితంలో కొన్ని అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగస్తులకు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన అవసరం కూడా లేనే లేదు. మేషరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున ఆఫీసులో మీకు సహ ఉద్యోగుల సహాయం అనేది దొరుకుతుంది. మీరు రేపటి రోజున డబ్బులను విచ్చలవిడిగా ఖర్చుని తగ్గించుకోవాలి. డబ్బుల విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అనేవి పాటించాలి.
వ్యాపారస్తులకు వ్యాపారం మరింత వృద్ధి చెందబోతూ ఉంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీ వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. రుణ బాధల నుండి బయటపడతారు. ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా మీరు రేపటి రోజున పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన పనులు, పెండింగ్లో పడిన పనులు అన్నీ కూడా ఇప్పుడైతే కంప్లీట్ అవుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. అలాగే జనంలో మంచి ఆకర్షణ పెరుగుతుంది. కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.